నల్గొండ జిల్లా అప్పాజిపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. congress పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు ఐతగోని శేఖర్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు congress పార్టీలో ఎప్పటి నుంచి గ్రామశాఖ అధ్యక్షులు పనిచేస్తున్నారు?
సార్ నమస్తే
పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
సార్. మేము గతంలో తెలంగాణ ఉద్యమం కోసం మాకు ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ 2004కి వెళ్ళి 2017 వరకు తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీలో బలంగా పనిచేసినాం. ఇక్కడ గ్రామంలో అప్పాయిపేటలో జెండా పట్టుకుంటందుకు టీఆర్ఎస్లో ఎవరూ లేకుంటే నేను ఒక వికలాంగుడిగా, నాతో పాటు ఇంకో ఇద్దరు వికలాంగుల సోదరులు కలిసి ఈ గ్రామంలో మొన్నటి వరకు సర్పంచ్ ఎంపీ స్థాయి గెలిచే స్థాయి దాకా తీసుకొచ్చినాం. అనివార్య కారణాల వల్ల సరే అప్పుడు ఉన్న వర్గ పోరు విభేదాల వల్ల మా మీద కేసులు, కుట్రలు, కుతంత్రాలు, జైలు జీవితాలు అన్నీ అనుభవించి ఇక అందులో ఉండి ఇక ఉద్యమం చేసిన కాడిదాలు తెలంగాణ వచ్చింది స్వరాష్ట్రం. రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ congress పార్టీ అని చెప్పేసి 2017లో congress పార్టీలో జాయిన్ అయినాం సార్.
ఇప్పుడు గతంలో మీరు ఉద్యమకారులు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. మరి ఎలాంటి ఉద్యమం, ఏ ఉద్యమాల్లో పాల్గొన్నారు? మీ మీద ఏమైనా కేసులు అయినాయి?
ఆ కేసులు వచ్చేసి రచ్చబండ కార్యక్రమం, రైలు రోకో, రాస్తా రోకో, నిరాహార దీక్షలు, వంట వార్పు, పాదయాత్రలు, వివిధ ఎన్ని కార్యక్రమాలు ఉంటే అన్ని కార్యక్రమాల్లో అప్పుడు పాలు పంచుకున్నాం సార్. అయితే రాష్ట్రం వచ్చినాక కూడా, వచ్చినాక రాకముందుకేమో తెలంగాణ వస్తే ఎంతసేపు నా నీళ్లు నిధులు నియామకాలతోటి అని ఏర్పడ్డ తెలంగాణలో గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉండి ఎంత ఇబ్బంది పడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, తెలంగాణ రాష్ట్రం వచ్చాక కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం నియంత పోకడతోటి అందులో ఉన్న వివిధ పార్టీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళందరినీ చేర్చుకొని ఒక ఉద్యమకారులకు మిగతా ప్రజలకు చాలా మందికి అన్యాయం చేసారు. ఉద్యమకారులు అయితే ముఖ్యంగా జెండా పట్టుకొని మోసిన వాళ్ళందరూ ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో సార్, గ్రామ కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి నాయకుడు దాకా కూడా ఎవరెక్కడ ఉర్రో కూడా తెలియకుండా చితుకుల పడిపోయి ఉన్నాయి వాళ్ళ జీవితాలు. ఎంతో మందికి ఏదో కార్యక్రమాలు చేసిర్రు, రైతు బంధు అని చెప్పేసి వందల నుండి వేల ఎకరాలు ఉన్న వరకు దోషి పెట్టిర్రు. సరే అది గతం గత. సరే మా congress పార్టీ కూడా ఇప్పుడు ఉద్యమకారులకు 250 గజాల స్థలం, ఇంటి స్థలం ఇచ్చి వాళ్ళని గౌరవిస్తా అని చెప్పేసి కనీసం మేనిఫెస్టోలోనన్నా పెట్టి గౌరవించింది congress పార్టీ. గతంలో మాత్రం అంతకుముందుకు ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా ఉండడం వల్ల ఈసారి మార్పు కోరుకొని ప్రజలు congress పార్టీకి అధికారం అందజేసారు.
సో గత ప్రభుత్వ హయాంలో ఉద్యమకారులకు కానీ అమరవీరుల కుటుంబాలకు ఏం న్యాయం జరగలేదంటారు?
అప్పుడు లెక్కల ప్రకారం మీ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా పత్రికలు ఏ లెక్కల ప్రకారం చూసినా 1200 మంది ఉద్యమం కోసం అమరులు అయ్యారని చెప్పేసి ఉన్న లెక్కలే సార్. ఆ 1200 అమరుల పేర్లు ఇప్పుడు కనీసం సరే టీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాల అధికారంలో ఉన్నది కదా, ఆ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే 1200 మందికి నిజంగా మేము న్యాయం చేసిన ఒక శ్వేతపత్రం విడుదల చేస్తే మేము రాజకీయాలలో మళ్ళీ తిరిగి వాళ్ళ టీఆర్ఎస్ కండువా కప్పుకుంటాం సార్. 1200 మందికి ఎక్కడా న్యాయం చేయలే, ఇక మిగతా ఉద్యమకారులకి ఏడ న్యాయం చేస్తారు సార్? అది కాని పని సార్. అలా తోటి కాకనే ప్రజలు మార్పు కోరుకున్నారు. ఈ మార్పు సరే కోరుకున్న దాంట్లో వాళ్ళు 10 సంవత్సరాల్లో చేయలేని పనులు కూడా చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఒక్కొక్కటి హామీ ఇచ్చిన దాంట్లో ఈ 2 సంవత్సరాలు వచ్చింది సార్, ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కూడా కాలే నిండా. ఈ 2 సంవత్సరాలలోనే మీరు చేయలే మీరు చేయలే అని చెప్పేసి ఎమ్మటి పడుతున్నారు. సరే పడాలి, అన్యాయం జరిగిన కాడ కొట్లాడే అధికారం ప్రతిపక్ష పార్టీకి ఉంటుంది. కానీ 2 సంవత్సరాలు కూడా నిండక ముందుకే మొత్తం అంతేదో అయిపోయిందని చెప్పేసి ప్రచారాలు చేసుకుంటున్నారు. అది వాళ్ళకి సబబు కాదని తెలియజేసుకుంటున్నాం
సార్. మీరు ఒక వికలాంగులుగా ఉన్నారు అంటే పార్టీలో ఇప్పుడు గ్రామ శాఖ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఏ ప్రభుత్వాలైనా వికలాంగులకు ఏ సంక్షేమ విషయంలో కావచ్చు, వాళ్ళకు ఉపాధి కల్పించే విషయంలో కావచ్చు, వికలాంగులకు ఏమైనా రిజర్వేషన్ల విషయంలో కావచ్చు, మీకు ఉపాధి కల్పన విషయంలో కావచ్చు, ప్రభుత్వాల నుంచి ఎలాంటి మీకు స్పందన ఉంది? ప్రభుత్వాల నుంచి మీకు ఎలాంటి అవకాశాలు లభిస్తుంది?
సార్. గతంలో వికలాంగులు ఒక వికలాంగుడు ఇంకో వికలాంగురాల్ని వివాహం చేసుకుంటే నగదు ప్రోత్సాహక బహుమతి లేదు సార్ గతంలో. ఈ congress ప్రభుత్వం వచ్చాక వికలాంగును వికలాంగులు చేసుకుంటే గతంలో 1,00,000 రూపాయలు ఉన్న ప్రోత్సాహక బహుమతిని, వివాహ ప్రోత్సాహక బహుమతిని ఇప్పుడు 2 లక్షలకు పెంచి ఇంకా జియో వచ్చింది, ఇంకా అమలు కాలేదని అమలు చేసేందుకు ఇద్దరు వికలాంగులు పెళ్లి చేసుకున్నా కూడా వాళ్ళకి ఆర్థికంగా చేయూతనిస్తేందుకు congress పార్టీ ముందుకొచ్చింది. అదేవిధంగా రిజర్వేషన్ కూడా 5% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకొచ్చింది. బ్యాక్లాగ్ పోస్టులను కూడా రేపు త్వరితగతిన అందజేయడానికి ముందుకొచ్చింది. అదేవిధంగా గతంలో ఎలక్ట్రిక్ వెహికల్స్, మోటార్ వెహికల్స్ ఏమున్నా కూడా ఒక స్టడీ పర్సన్స్కి మాత్రం ఇచ్చేది వికలాంగులకు. ఈ ప్రభుత్వం వచ్చినాక పెద్దలు ముఖ్యమంత్రి Revanth reddy గారు వారి మంత్రివర్గ బృందం అంతా కలిసి మామూలుగా అన్ఎంప్లాయీలకు కూడా మధ్యలో చదువు ఆపి మధ్యలో ఉన్న వాళ్ళు ఆపేసిన వాళ్ళకు కూడా మోటార్ వెహికల్స్ ఇవ్వడానికి ఈ సంవత్సరం జియో ఇచ్చారు. అది ఆన్లైన్ ప్రాసెస్ కూడా అయిపోయింది, అప్లై కూడా చేసుకున్నారు. ఇంకా ఈ ఆగస్టు 15 కానీ ఇంకా ముందు కానీ అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా వెహికల్స్ అందజేయడానికి, ప్రోత్సాహకాలు అందజేయడానికి congress ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని మేము నమ్ముతున్నాం. వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని చెప్పేసి మాకు నమ్మకం ఉంది ప్రభుత్వం మీద.
సార్, మీకు ఇంకా మీ వికలాంగులకు ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కారం అయ్యే ఆ దిశలో మీరు ఏమన్నా పోరాటాలు చేస్తున్నారా సార్?
సార్, నేను గ్రామ శాఖ అధ్యక్షునితో పాటుగా నేను ప్రత్యేకంగా మా ఇక్కడ నల్గొండ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పేరు మీద, వారి పేరు మీద రాష్ట్ర అధ్యక్షుడు కొనసాగుతున్నా.
మా యొక్క వికలాంగుల సోదరులందరూ కూడా మా మంత్రివర్గ బృందానికి వీలైన కాడికి ఎమ్మెల్యేలందరినీ కూడా మా యొక్క సమస్యలు, ఈ వివాహ ప్రోత్సాహ బహుమతి ఒకటి, ఎలక్ట్రిక్ వాహనాల పరిధి ఒకటి, ఇంకా ఏ ఉన్నా కూడా అందరికీ న్యాయం జరిగే విధంగా ప్రోత్సాహకాలు అందించే విధంగా మాకు తోడ్పాటు అందించమని చెప్పేస్తే మొన్న జియో ఇచ్చింది సార్. ఇది అందులోనే ఈ ప్రోత్సాహక బహుమతి ఒకటి, ఎలక్ట్రిక్ బ్యాటరీ మోటార్ వెహికల్స్, ఇంకా మిగతా ఏమున్నా వాటిని సర్దుబాటు చేసి అర్హులైన వారందరికీ అందిస్తామని చెప్పేసి మాకు హామీ ఇస్తున్నారు. అది నెరవేరుస్తారని కోరుకుంటున్నాం.
సరే, వికలాంగుల సమస్యలు చాలా ఉన్నాయంట సార్. వికలాంగులకు ఏ ప్రభుత్వాల నుంచి కూడా అంతంత మాత్రమే పథకాలు కానీ అభివృద్ధి కానీ జరుగుతుంది అంటున్నారు. దాంతోపాటు వికలాంగులకు వాళ్ళకు ఎక్కడైతే ప్రయాణం కొనసాగిస్తారో అక్కడ ఉచిత ప్రయాణం కూడా కల్పించాలని వికలాంగుల నుంచి వినిపిస్తున్న మాట సార్. బ్యాంకర్స్ నుంచి కూడా అంటే ఏదైనా ఇండస్ట్రీలో చిన్న స్మాల్ ఇండస్ట్రీలో పెట్టుకొని బతికే ఉపాధి కల్పన విషయంలో కూడా ప్రభుత్వాల నుంచి కూడా ఇలాంటి అవకాశాలు కల్పించాలని వికలాంగులు అడుగుతున్న
అయితే అది బ్యాంకర్లు ప్రభుత్వాలు సరే, గత ప్రభుత్వాలు ఉన్న ఈ ప్రభుత్వం ఉన్న బ్యాంకర్లని కోరుతుంది సార్, మీరు వారికి చేయూతనివ్వండి, పొదుపు సంఘాల విషయం లాగానే వీళ్ళని కూడా తీసుకొని సహాయం చేయండి అని చెప్పేస్తే మరి ఎందుకో కానీ బ్యాంకర్లు సరే మేము వికలాంగులం అని చెప్పేసి ఏ విధంగానో మళ్ళీ వాళ్ళకి రీపే చేస్తామో చేయమని చెప్పేసి మాకు ప్రోత్సాహకం అందిస్తానికైతే కొద్దిగా నిరుత్సాహపరుస్తున్నారు సార్ బ్యాంకర్లు. దీని మీద మా ప్రభుత్వం కూడా దృష్టి పెడుతుందని అనుకుంటున్నాం. మేము కూడా మా యొక్క వినతి పత్రాలు ప్రభుత్వానికి అందజేసి మా వికలాంగుల వీలైన కాడికి సరే ఒక 100 కొంతమందికి ఒక్కసారి ఎప్పుడూ న్యాయం జరగదు, వీలైన దగ్గరికి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మా వికలాంగ సోదరులందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మీ మీడియా ముఖంగా మరియు మా పార్టీ వాళ్ళందరికీ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం
సార్. మీకు పెన్షన్లు కూడా పెంచాలంటున్నారు సార్. అంటే వికలాంగులు ఏంటంటే ఎక్కడ పని ఇవ్వాలన్నా కూడా ఎవరు కూడా ప్రైవేట్లో కానీ ఇటు ప్రభుత్వం అంటే ఎక్కడ బ్యాక్లాగ్ పోస్టులు అవి ఉన్న పడ్డా మరి కాంపిటీషన్ ఎగ్జామ్లు ఉన్నా కూడా పాల్గొంటారు. ప్రైవేట్ సెక్టార్లలో కూడా కొంచెం ఉపాధి కల్పనలో కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. కాబట్టి ప్రభుత్వాలే ఈ వికలాంగులను ఆదుకోవాలని కూడా వికలాంగుల సంక్షేమ సంఘం నుంచి కానీ వికలాంగుల నుంచి వినిపిస్తున్న మాట సార్ అది.
సార్. తప్పకుండా సార్, ఈ ఇట్టి విషయాలన్నీ ప్రభుత్వ పరిధిలోకి మేము తీసుకెళ్తాం. మా సంఘాలు, వివిధ సంఘాలు ఎవ్వరు వచ్చినా మా ప్రభుత్వ ప్రతినిధుల బృందం దగ్గరికి తీసుకుపోయి మా యొక్క సమస్యలు ఏమున్నా తెలిసి తెలియక ఏమన్నా మిగిలిపోయి ఉన్నా కూడా వాటిని అమలుపరిచే విధంగా మేము ముందుకు తీసుకుపోవడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. వారు కూడా ప్రభుత్వాన్ని అడుగుతందుకు హక్కు కాబట్టికే వారి హక్కును కూడా మేము తీసుకుపోయి మా ప్రభుత్వ పెద్దలందరికీ తెలియపరిచి మా యొక్క అంశాలన్నిటినీ సానుకూలంగా మాకు వివరించుకొని మాకు పనులు అయ్యే విధంగా మేము ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం.
సార్, ప్రస్తుత congress పార్టీ అధికారంలోకి వచ్చి 6 గ్యారెంటీలతో 6 గ్యారెంటీ ఎట్లా అమలు అవుతున్నాయి, ప్రజలు ఎలాంటి స్పందన?
సార్, 6 గ్యారంటీ అమలులో ప్రస్తుతం రుణమాఫీ, రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. ఏకకాలంలో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్, రైతు రుణమాఫీ ఏ విధంగా చేసారో ఆ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ 2024లో congress పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ ప్రభుత్వం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిందంటే భారతదేశ చరిత్రలో ఎక్కర్లేదు సార్. 2 లక్షల రుణమాఫీ జరిగింది. కాకపోతే 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కొద్దిగా పెండింగ్ ఉంది, అది మాత్రం వాస్తవం. ఆ పెండింగ్ను కూడా మా ప్రభుత్వ పెద్దలు ఖచ్చితంగా ఎలా అమలు చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అది కూడా అవుతుందని మేము కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా రుణమాఫీతో పాటు గ్యాస్ సబ్సిడీ గ్రామాలలో నుంచి రాష్ట్ర స్థాయిలో
గ్యాస్ సబ్సిడీ అంత లేదంటున్నారు సార్ ప్రజలు. కొంతమంది ఎవరికో ఒకరికి వస్తుంది, చాలా వరకు కొన్ని రోజులు వచ్చింది మళ్ళీ ఆగిపోయిందని అంటున్నారు
ఈకేవైసీ ప్రాబ్లం అను ఇంకా సార్ మాకు పూర్తిగా అదైతే తెలియదు సార్. మరి మా ప్రభుత్వ పెద్దలు ఇట్టి విషయాన్ని గమనిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ గ్యాస్ సబ్సిడీ కూడా త్వరితగతిన అందిస్తారని అనుకుంటున్నాం.
సార్. గత సర్పంచ్ ఎలాంటి అభివృద్ధి జరిగింది గ్రామంలో
గత సర్పంచ్ హయాంలో గ్రామంలో ఓన్లీ సీసీ రోడ్లు అయితే అది ఏ ప్రభుత్వం ఉన్నా చేయాలి వాటికి సీసీ రోడ్లు అయితే ఫుల్ఫిల్ అయిపోయినాయి సార్. కాకపోతే గతంలో ఉన్న చేయూత అనేది ఇంతకుముందు ప్రభుత్వాలు సబ్సిడీ లోన్లని, యంత్ర పరికరాలని ఇవన్నీ అందజేసేది రైతులకు కానీ వివిధ వర్గాలకు సంబంధించిన వాళ్ళకి. అలాంటి ఏ టిఆర్ఎస్ ప్రభుత్వంలో అందలేదు సార్.
సార్? ఇప్పుడు ప్రస్తుతం అంటే గ్రామంలో రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, కొంచెం కొద్దిపాటి వర్షం పడ్డా కూడా బురదమయం అయిపోతుంది. రోడ్ల అభివృద్ధి చేయాలంటే రోడ్ల విస్తరణ కూడా చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు మన గ్రామ ప్రజలు. అలాగే ఇప్పుడు ఉన్న ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులు కూడా పనిచేస్తున్నారు. ఆయన ద్వారానే ఇంకా ఈ రోడ్లకు కొత్త రూపు, కొత్త మహాదశ కల్పించే అవకాశం కల్పించాలని ప్రజలు కోరుతున్నారు సార్.
సార్ అందులో భాగంగానే చిట్యాల నుండి హైదరాబాదు రహదారిని ఆనుకొని చిట్యాల నుండి బ్రాహ్మణ వెల్లంల, అప్పాజిపేట, కంచనపల్లి వయా మునుగోడు రోడ్డు వరకు సుమారు 50 నుండి 100 కోట్ల మధ్యలో రోడ్డు విస్తరణ పనులు గత పోయిన సంవత్సరం అమలు జరిగినాయి సార్. ఆ పనులు ఇప్పుడు కొనసాగుతూనే ఉన్నాయి. కాకపోతే ఈ వర్షాకాలానికి ఆ పనులు త్వరితగతిన పూర్తి కాకపోవడం వల్ల రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నమాట వాస్తవం. కానీ అది ఒక నెల 2 నెలల్లో ఆ చిట్యాల నుండి కంచనపల్లి మునుగోడు వయా రోడ్డు వరకు రోడ్డు విస్తరణ మా మంత్రివర్యులు వెంకటరెడ్డి సార్ గారు కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు సార్.
సార్, ఈ సర్పంచుల కాలం ముగిసి దాదాపు సంవత్సరాల పైచీలకు అయిపోతుంది. ఇక్కడ గ్రామంలో చాలా సమస్యలు, పారిశుద్ధ్య సమస్యలు కానీ చాలా సమస్యలు ఉన్నాయి. వర్షాకాలం స్టార్ట్ అయింది. సార్, స్పెషల్ ఆఫీసర్ల పాలనకు సర్పంచులు ఉన్న పాలనకు ఎలా చాలా తేడా ఉందని ప్రజలు అంటున్నారు. దీన్ని ఏ విధంగా మీరు చూస్తారు?
నిజంగా అది వాస్తవమే సార్. కాకపోతే మనకిప్పుడు బీసీ రిజర్వేషన్ అని చెప్పేసి ఈ రిజర్వేషన్ బిల్లు కోసం అని చెప్పేసి ఎన్నికల ఆలస్యం అవడం వల్ల స్పెషల్ ఆఫీసర్ పాలన వల్ల కొద్దిగా పాలన కొద్దిగా వెనకబడి ఉందనేది మాత్రం వాస్తవం సార్.
సార్, బెల్ట్ షాపులు కుక్కోలలుగా వెలిసిపోతున్నాయి. గత ప్రభుత్వంలో నియంత్రణ జరగలేదు, ఇప్పుడు కూడా జరగట్లేదు. దానివల్ల ఎంతో మంది తాగుడు బానిసపోయి కుటుంబాలే చిన్న భిన్నం అయిపోతున్నాయి. బెల్ట్ షాప్ ఏ ప్రభుత్వాలు కూడా బెల్ట్ షాపుల నియంత్రణలో విఫలమైపోతున్నాయి. ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మీరు ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా మీరు సామాజిక సేవా కార్యక్రమాలు కూడా మీరు ముందుంటారని తెలిసింది సార్. మీరు ఈ నియంత్రణ జరగాలంటే ఏం సూచన చేస్తారు
సో మా ప్రభుత్వం ఊర్లలో కూడా అంటే మనం ప్రోత్సహించడం కాదు కానీ మద్య నివారణ మొత్తం అయితే నివారణ జరగదు సార్. ఇక మనకి ఇక్కడ అలవాటు పడిపోయి ఉన్నారు కాబట్టి గ్రామానికి ఒక వైన్స్ లెక్కనో లేకుంటే ఎట్లనో చేస్తా అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు అని తెలిసింది సరే. అట్లా చేస్తేనన్న బెల్ట్ షాపులు తగ్గి ఆ టైం ప్రకారం ఏమన్నా మద్యం సేవిస్తేందుకు అవకాశం ఉంటుంది. దాన్ని మాత్రం సరే చెప్పడానికి అబద్ధాలు చెప్పడానికి మస్తుగా ఉంటుంది సార్. ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు ఉన్నా ఈ మద్యాన్ని అమలు చేయాల్సిందే, రేపు ఇంకో ప్రభుత్వం వచ్చినా మద్యాన్ని అమలు చేయాల్సిందే కాబట్టి నియంత్రించడంలో ఈ వైన్స్ల ద్వారా అయితే నియంత్రణ జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటున్నారు.
సార్? యువత కూడా బాగా డ్రగ్స్ కు మద్యానికి బెట్టింగ్ యాప్లో పాల్పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళ జీవితాలు కూడా ఆగమైపోతున్నాయి. యువతలో మార్పు రావాలంటే ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పనలో విఫలం అయిపోతున్నాయి. ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలంటారు యువతలో? యువతలో మార్పు రావాలంటే ఒక మీరు కూడా యువకుడిగా ఉన్నారు, యువతకు ఏం సందేశం ఇస్తారు సార్?
సో ముఖ్యంగా సరే ఏ ప్రభుత్వం అయినా ఇచ్చే ప్రోత్సాహకాలు అందిస్తాయి సరే. పార్టీలని ప్రభుత్వాలను మనం విమర్శించుడు కాదు కానీ మనం కూడా సరే ఈ ఇంత ముందుకు జనరేషన్ వేరు, ఇప్పటి జనరేషన్ వేరు. మనంతలా మనం స్వయంగా ఎదుగుతుంటే నేను ఒక పని చేసుకుంటున్నా సార్, నాకు నిజంగా ఆర్థికంగా ఇబ్బంది ఉందన్నప్పుడు ప్రభుత్వాన్ని చేయూతను అడిగితే ఆ చేయూత అందించే విధంగా ఉంటే ఆ ఏ పార్టీ అన్నా కానివ్వండి, యువకుడు ఎదుగుతుండంటే యువకుడే సరే నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు ఈ యువకులే దేశానికి పట్టుబొమ్మలు కాబట్టి యువకుల కాడ కూడా కొద్దిగా నియంత్రణ ఉండాలి సార్. మేము ఈ పని చేసుకుంటే ముందుకెళ్ళగలుగుతాం అనే ఆలోచన చేసుకుంటే ప్రభుత్వాలు కూడా సరే ఏ ప్రభుత్వం ఉన్న పైన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం స్పందించి యువకుల్ని కొద్దిగా సరే డ్రగ్స్కు ఎక్కువ అలవాటు పడకుండా వివిధ కార్యక్రమాల రూపాలలో ముందుకు తీసుకెళ్తారు. అయినా కూడా డ్రగ్స్ మహమ్మారి ముందు ముందుకు వెళ్తుంది. దాన్ని అరికట్టనీకి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి సరే. ఆ ప్రయత్నాలు విఫలం కాకుండా సఫలమయ్యి యువత మంచి మార్గంలో నడవడానికి మా యువకులు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ఒక పని చేసుకుంటూ ఉండి ప్రభుత్వాన్ని కూడా చేయూత కోరితే బాగుంటుందని కోరుకుంటున్నాను, మా యువకులకు తెలియజేసుకుంటున్నాను.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతుంది సార్. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం, డబ్బు ఏర్లైపోతుంది. పార్టీలు ప్రజలను, ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. ఆ ప్రలోభాలకు గురి కాకుండా ఉండాలంటే ప్రజలు ఎలాంటి చైతన్యం రావాలంటారు? పార్టీలలో ఎలాంటి మార్పు రావాలంటారు?
ముఖ్యంగా సరే ప్రభుత్వాలు ఉండాలన్నా కూలాలన్నా జనాల దగ్గరనే ఉంది, ప్రజల దగ్గరనే ఉంది. కాబట్టి ఈ జనాలు ఇప్పటి నుండన్నా కొద్దిగా ఈ మద్యం సరే ఓటుకు నోటు అనే ఒక మన తెలంగాణలో ఉన్నట్టుంది సార్. సరే ఆ ఉత్తర భారతదేశానికి పోతే అక్కడ డబ్బు విచ్చలవిడితనం, మద్యం విచ్చలవిడితనం అవపడదు. సరే ఏ విధంగా అలవాటు అయిందో మన ఉమ్మడి రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలలో అది నియంత్రణ కావాలంటే ప్రజలలో మార్పు రావాలి, ప్రభుత్వాలు కూడా కొద్దిగా దీని మీద ఓన్లీ మనం పార్టీలు గెలిచి ప్రభుత్వం అని చెప్పేసి ఆలోచించకుండా ప్రజల కోసం బాగు కోసం పనిచేస్తే బాగుంటుందని ప్రభుత్వాలకి తెలియజేసుకుంటున్నాం, విన్నవించుకుంటున్నాం.
సార్ ఫైనల్ సార్, ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామం, దేశం అభివృద్ధి చెందుతుంది అంటారు?
సార్ మేము పార్టీ అని చెప్పుకోకూడదు, కానీ నిజంగా మద్యానికి అలవాటు లేకుంటున్న ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి Revanth reddy గారు ఆ విధంగా ఒక మంచి విజన్ ఉండి ప్రజల కోసం తపన పడి పనిచేయాలని చెప్పేసి ఆలోచనతోటి ముందుకెళ్తుండు. మా పార్టీలో సీనియర్ నాయకులందరినీ కలుపుకొని పోతూ ఒక యువకుడు ముఖ్యమంత్రి అయిందంటే దేశ చరిత్రలో మా ముఖ్యమంత్రి గారి Revanth reddy గారికి సాధ్యమైంది సార్. అయితే వారిని అనుసరించి ప్రజలు, మా యువత వారి అడుగుజాడల్లో నడిస్తే బాగుంటుంది. మరి నచ్చినా నచ్చకున్నా ఇతర పార్టీలు విమర్శిస్తూనే ఉంటాయి. అందరూ ఎవ్వరు కూడా పుట్టగానే పెద్దగారు. వారితో పాటు వారి యొక్క ఆలోచనలు కొద్దిగా మనం కూడా మన యొక్క ఆలోచనలు పొందుపరుచుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
సార్, ఉచిత పథకాలు ప్రజలకు మేలు చేస్తాయంటారు, మీ అభిప్రాయం ఏంటి ఉచిత పథకాలపై?
ఉచిత పథకాలు మేలు చేయవు కానీ సార్, మీరన్నట్టు ఇలాంటి యువత దేశానికి ఏ విధంగా సహాయపడేటోళ్ళు అంటే ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళకు వారు ఒక్కొక్క పనిలో ఉంటారు కాబట్టి వారికి చేయూతనిస్తే మాత్రం మంచిగా ఉంటుంది సార్. ఈ ప్రభుత్వాలు ఉచితాలు ఇవ్వడానికి కారణం మనం కూడా కారణం సార్, ప్రజలం. ఈ ప్రజలం కూడా కొద్దిగా మారి ఉచితాలను కొద్దిగా దూరం పెడితే బాగుంటుందని అనుకుంటున్నాం sir.
Thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Sir thank you.